Hi friends, Venkatrao YouTube channel.
Hi friends,
మీరు బాగున్నారా? మీరు బాగుంటే మేము బాగున్నట్టే. అందరూ బాగుండాలి, అందులో మీరు ఉండాలి, మేము ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మొన్న అంటే నిన్న వీడియో కాకుండా మొన్న వీడియోకి చాలామంది సబ్స్క్రైబర్స్ వచ్చారు, లైక్స్ కూడా చాలా వచ్చారు, వ్యూస్ కూడా చాలానే వచ్చినాయి. వ్యాపారం చేయాలి అనుకుంటే మనకి ముందుగా కొంతమందికి పని ఉండొచ్చు, పని లేకపోవచ్చు. రోజువారీ వాళ్ళు ఉంటారు, అంటే రోజు డైలీ సంపాదించుకునే వాళ్ళు ఉంటారు, వారం సంపాదించుకునే వాళ్ళు ఉంటారు, నెలకు వచ్చే ఆదాయం కూడా ఉండేవాళ్ళు కూడా ఉంటారు, నెల జీతాలు. కొంతమందికి ఈ జీతాలు సరిపోవు, ఇంకా కావాలి. మరి ఏం చేయాలి? వాళ్ళు ఏదో ఒకటి చేస్తాకని ప్రయత్నిస్తారు. మరి నేను కూడా ఈ విధంగానే ఇబ్బంది పడి అనేక రకాలైన సరే పనులు చేసుకొని ఇబ్బంది పడినవాడిని. కానీ ఈరోజు నేను చేసే ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారంలో నిలబడ్డానికి కారణం ఒక్కటేనండి. నిలబడ్డానికి కారణం ఒక్కటేనండి, ఓర్పు. చాలా ఓర్పుగా, ఓపికగా నేను ముందు చాలా ఇబ్బంది పడ్డాను. అలా నెల సక్సెస్ కావచ్చు. వ్యాపారం చెయ్యాలి అనుకుంటే మన దగ్గర ఎంతో కొంత మనీ ఉండాలి, అంటే డబ్బు ఉండాలి. మరి మీరు ఏమైనా వ్యాపారం చేయదలుచుకుంటే కామెంట్స్ పెట్టండి, నేను మీకు రెస్పాన్స్ అవుతా. అంటే మీరు కామెంట్ పెడితే మీకు రిప్లై నేను ఇస్తా. మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఒక ప్లాస్టిక్ ఫ్యాన్సీ వ్యాపారం చేయాల్సిన అవసరం లేదండి, చాలా ఉన్నాయి. మాది విజయవాడ, నేను విజయవాడ పుట్టి పెరిగింది విజయవాడ. విజయవాడలోనే నేను ఈ వ్యాపారం మొదలు పెట్టుకున్నాను. ఆ దేవుడి దయ వల్ల మరి నా కృషో, నా భార్య కృషో అందరం కలిసి మేము ఏకగ్రహ కూర్చొని ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని ఈ వ్యాపారానికి దిగానండి. ఫస్ట్ నష్టం వచ్చింది, ఇబ్బంది పడ్డాను. కానీ ఫుడ్ ప్రాబ్లం ఉన్నదండి. తిండికి అనేది అసలు ప్రాబ్లం ఉండదు, తిండికి ప్రాబ్లం ఉండదు. చిన్న చితక అప్పులు కొన్ని రోజులకి వస్తాయి. దాన్ని ఎట్టా తీర్చుకోవాలి, ఎట్టా చెయ్యాలి అనేది ఈ వ్యాపారం మనకే నేర్పిస్తుందండి. ముందు వ్యాపారం నిలబెట్టుకోవాలంటే ముందు ఓర్పుగా నుంచోగలగాలి. నుంచుకోవాలంటే మీరు మాత్రం ఈ వ్యాపారం చేద్దామని నా వీడియోలు చూసి ఎవరైనా సరే రావాలి అనుకుంటే కామెంట్స్ పెట్టండి. నేను సరుకు ఎక్కడ కొంటాను, ఎక్కడి నుంచి తెస్తాను, హోల్సేల్ మార్కెట్ ఎలా వెళ్ళాలి, ఎలా తెచ్చుకోవాలి, నేను రిప్లై మీకు ఇస్తాను. అలా మరి మీరు కూడా వ్యాపారం చేయదలుచుకుంటే ఇది పెద్ద పెట్టుబడి వ్యాపారం ఏం కాదండి, చాలా తక్కువే. మీరు కామెంట్స్లో అడిగితే నేను ఆ వ్యాపారం ఎంత అవుతుంది ఏంటనేది మీకు ఏమైనా కావాలంటే రిప్లై ఇస్తాను నేను. మీరు చేయదలుచుకుంటే సిగ్గుపడకూడదండి. పక్కన వాళ్ళు నవ్వుతున్నారు, మన అయిన వాళ్ళు నవ్వుతున్నారు, మన చుట్టాలను నవ్వుతున్నారు, మన ఇంట్లో వాళ్ళు నవ్వుతారు, పక్కన వాళ్ళు వాళ్ళ గురించి మీరు తీసేసేయండి. మీ మైండ్లో ఏముందో చెప్పండి. మీరు చెయ్యగలరు అనుకుంటేనే చెయ్యండి. అంతేగాని మన కడుపు నిండాలండి, మన పిల్లలు బాగుండాలి, మన కుటుంబం బాగుండాలి. మీరు బాగుంటేనే కదా, నేను బాగుంటే నా ఇల్లు బాగుంటుంది, నేను బాగున్నాను, నా భార్య బాగుంది, నా పిల్లలు బాగున్నారు. మరొకప్పుడు మాకు తింటకు కూడా తిండి లేదండి. మరి ఈ వ్యాపారంలోకి వచ్చిన తర్వాత నాకు ఆ ప్రాబ్లం లేదు. కష్టపడ్డా, నిలబడ్డా, అందరూ ఎక్కిరిచ్చారు నన్ను.
అందరూ ఎక్కిరిస్తున్నారని నవ్వుతున్నారని టెన్షన్ పడకూడదండి. అందరు నవ్వుతున్నారు, వాళ్ళు చూసి నవ్వుతున్నారు, మనం చేయగలమా చేయలేమా అని బాధ పట్టుకోకుండా మన ఏ దేంట్లోకి వెళ్ళాలో అది నిదానికి వెళ్ళి చక్కగా మనం ఏ పని చేయాలంటే ఆ పని నేర్చుకొని మన ఆ పద్ధతిలో వెళ్ళిపోతే చాలండి, మన కడుపు నింపిద్ది. ఎవరో నవ్వుతున్నారని వాళ్ళు ఎక్కిరిస్తున్నారని మనం చూడకూడదండి. మనమే మన కడుపు నిండుతానికి ఏ పని అయినా మన సొంత పని చేసుకొని వెళ్తే మంచిదండి. అంతేగాని వాళ్ళు నవ్వుతున్నారు వీళ్ళు నవ్వుతున్నారు మనం ఇబ్బంది పడకుండా మన పని ఏదో మనం చూసుకోవాలి.
ఫ్రెండ్స్, మనకి ఇక్కడ ఏంటంటే, నేను అంటే నా స్థానంలో మీరున్నా సరే, నేను మొదట్లో ప్యాంటు షర్టు టక్ చేసుకొని నీట్గా షూ వేసుకొని బూట్లు వేసుకొని ఒక బండి ఒక బైకు అన్నీ ఉండేయండి నాకు. అవన్నీ పోయినాయి. సరైన పని లేక, సరైన తిండి లేక ఒక్కోటి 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 వెళ్ళిపోయింది. కరెంటు బిల్లు కూడా కట్టలేనంత పరిస్థితి నాది. కానీ వ్యాపారంలోకి వచ్చిన తర్వాత ఆ ప్రాబ్లమ్స్ లేవు. కష్టపడ్డా, తెలుసుకున్నా, కాస్త కోస్తా నేను కొంచెం చదువుకున్నానంటే ఓ ఇంటర్ డిగ్రీలు కాదండి, 10th class వరకు చదువుకున్నా. కాస్త మైండ్ పర్వాలేదు, యాక్టివ్గా ఉంటాను, ఫుల్ యాక్టివ్గా ఉంటానండి. వ్యాపారం అంటే ఇష్టం నాకు, ఇష్టపడ్డాను, నుంచున్నాను, నిలబడ్డాను, ఎన్నో దెబ్బలు తిన్నాను, అవమానించారు నన్ను, ఎక్కిరిచ్చారు. ఫ్రెండ్స్ కూడా చాలామంది నాతో మాట్లాడడానికి కూడా వచ్చేవాళ్ళు కాదు. నన్ను చూసి పక్క, నేను అలా ఆ రోజు తోపుడు బండి ఒకటి ఉంటే తోపుడు బండి మీద స్టార్ట్ చేశాను స్టార్టింగ్. అది తోసుకొని వస్తుంటే వాళ్ళు మరి నన్ను చూసి ఇలా మొహం తిప్పేసుకునేవాళ్ళండి. కళ్ళంట నీళ్ళు వచ్చాయి, బాధపడేవాడిని. ఇప్పుడు ఆ బాధ లేదు. 5గురికి అన్నం పెడతా, కావాలంటే 10 మందికి అన్నం పెట్టగలను శక్తి నా దగ్గర ఉంది ఇప్పుడు. ఎందుకు? వ్యాపారం తెలిసింది, కిటుకు తెలిసింది, చేయగలుగుతున్నాను. మరి మీకు ఏదన్నా ఉద్యోగం లేకపోతే, ఏ పని లేకపోతే, సిగ్గుపడను అనుకుంటే, రోజుకు నాకు ఎంత ఆదాయం చాలని మీరు అనుకుంటే, నన్ను సంప్రదించి, అంటే కామెంట్స్ రూపంలో నన్ను ఒక కామెంట్ చేయండి. మీకు నేనేమన్నా ఉపయోగపడతానేమో, అంటే ఈ సరుకు ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి, ఎలా తెచ్చుకోవాలి, ఎలా సేల్స్ చేయాలి, ఏ విధంగా సేల్స్ చేసుకుంటే మనం లాభపడతాము, నష్టం ఎందుకు వస్తుంది, నష్టం ఎందుకు రాదు, అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయగలను, అంటే వివరించి చెప్పగలను. దానికి మీరు రెడీ అయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇలాంటి ఈ వీడియోలు లాంటివి ఇంకా మీకు ఏమన్నా ఉపయోగపడేవని ఉంటే ఇలాంటి వీడియోలు మీ ఇద్దరం కలిసి చేస్తాం. ఫ్రెండ్స్, ఎప్పుడైనా మనం బాగుండాలి అంటే ఒక్కటే, మనం నిండుగా ఉండాలి. మనం నిండుగా ఉంటే మనం బాగుంటాం. అంటే జేబు నిండా డబ్బులు ఉండాలి, కడుపు నిండా తిండి ఉండాలి,
చేతి నిండా పని ఉంది. పని ఉంటేనే మనకు కడుపు నిండిద్ది.
చేతి నిండా పని ఉండాలి. ఈ మూడు ఎవరిని చూడాల్సిన అవసరం లేదు. నేను డిగ్రీ చదువుకున్నా, లేకపోతే ఇంకోటి చదువుకున్నా, ఇంకోటి చదువుకున్నా, మీకన్నా ఎలాంటి సిగ్గుపడే పనులు నేను చేయలేను అనుకుంటే వదిలేసేయండి. వాళ్ళని మేమేం ఎంకరేజ్ చెయ్యం. నేను చెప్పేది చేయగలను, నేను చేయగలను, అందరూ బాగుండాలి, నా పిల్లలు బాగుండాలి, నా పిల్లలకి సరే తిండి పెట్టట్లేదని ఎంతమందో ఉన్నారండి, సిగ్గుపడతారు వాళ్ళు. పడకూడదు. ఎందుకు పడాలి? ఎందుకు పడాలండి? మనం ధైర్యంగా మీరు వ్యాపారం చేస్తానంటే దాని కిటుకులు, దాని వివరాలు మీకు నేను నా సబ్స్క్రైబర్ మాత్రమే నేను వివరంగా రిప్లై ఇస్తా. అది సబ్స్క్రైబ్ అయ్యి ఉండాలి. ఓకే, నాదంతా తెలుగేనండి, ఇంగ్లీష్ ఉండదు, నాకు ఇంగ్లీష్ రాదు, నాదంతా తెలుగే. పుట్టి పెరిగింది విజయవాడే, ఏపీ. మీరు ఎప్పుడైనా సరే నాకు కామెంట్స్ ఇవ్వండి, నేను మీకు రిప్లై ఇస్తా. బ్యాడ్ కామెంట్స్ వద్దు, మంచి కామెంట్స్ పెట్టుకోండి, మీకు నేను రిప్లై ఇస్తా. పని దొరికిద్ది. అది ఏ పని అనేది మీరే ఎంచుకోవాలి, ఏ రూపంలో వెళ్తారో. ఇదే కాదు, ప్లాస్టిక్ అంటే వ్యాపారం ఉంది, బట్టల వ్యాపారాలు ఉన్నాయి. హోల్సేల్ మార్కెట్లోకి వెళ్తే మన బుర్ర ఉండాలి కానీ, చేసుకోవాలి కానీ, చేతిలో డబ్బు ఉండాలి కానీ, సాయంకాలం కల్లా ఇంటికల్లా కనీసం 4-5 గంటల్లో డబ్బులు తెచ్చుకోవచ్చు. ఎస్, ఇది ఖచ్చితంగా జరిగిద్ది. మరి దానికి మీరు రెడీ అయితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని అందరూ ఆదరిస్తారని, మా వీడియోలు కంటిన్యూగా చూస్తారని, రోజుకొక కొత్త కంటెంట్తో కొత్త వీడియోతో మీకు ఏదన్నా హెల్ప్ఫుల్గా ఉంటే మాకు అదే సంతోషం. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలనేది కోరుకునేది అదే, అందులో మీరు కూడా ఉండాలి. బాయ్ ఫ్రెండ్స్, మరొక కొత్త వీడియోతో Venkatrao YouTube channel. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.
Bye bye.
Thank you.